ండి మీకు మేము నమస్కరించి మాట్లాడుతూ ఉన్నాం మీరు మాకు డిఎస్సి వాయిదా వేయమంటే కొన్ని రకాల మీ సమస్యలు ఏంటో చెప్పారు స్లాట్ బుక్ అయిపోయింది మేము బుక్ చేసి సెంటర్లను ఎగ్జామ్ అనేది వాయిదా వేయలేమని చెప్తా ఉన్నారు కానీ మీకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి డిఎస్సి వాయిదా వేయడానికి స్లాట్ బుక్ వెనక్కి తీసుకోవడం పెద్ద లెక్క కాదు మీకు స్లాట్ బుక్ చేసి మీ వ్యవస్థను నడుపు ఇరవై ఐదు రోజుల సమయం కాదు యాజ్ పర్ రూల్ గైడ్ లైన్స్ ప్రకారం నలభై ఐదు రోజుల సమయం ఇవ్వాలి మీరు ఈ రోజు డిఎస్సీ సిలబస్ అనేది ఒక్కసారి డౌన్లోడ్ చేసి మీరు చూసుకోండి సివిల్స్ స్థాయి సిలబస్ ఒక్కొక్క డిఎస్సీ అభ్యర్థి అరవై పుస్తకాలు చదవల్సినటువంటి రోజు ఈ అందులో ప్రాస్పెక్టివ్ అనే ఉంటుంది కరెంట్ అఫేర్స్ ఎనిమిది మీరు కవర్ చేయాలి దయచేసి సమయం ఇవ్వమని అడిగితే బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు మేము ఎవరం సార్ ఐదేళ్ళు మేము ఎగ్జామ్ రాసుకుంటే వాళ్ళు ఎవరో మాకు తెలియదు మీరెవరో మాకు తెలియదు అనవసరంగా మీరు రాజకీయ రంగు మాకు కులమకండి మీకు అంత డౌట్ ఉంటే మా ఫోన్లు చూసుకోండి మాకు ఏ పీఆర్ఎస్ సంబంధం లేదు ఏ పీఆర్ఎస్ వాళ్ళతో ఎవరు ఉంటే అందులో నెంబర్ ను మాట్లాడినటువంటి సంభాషణ అన్ని కూడా ఉంటాయి మీరు ఉంటుందంటే మా మీద నిందలేయడం కాదు నిరూపణ చేసుకోండి మీరు సమస్య వైపు మాట్లాడేటువంటి ఆ నైతికత అనేది మీరు కోల్పోకూడదు ఎందుకంటే ఉపాధ్యాయ ఎంచుకున్నటువంటి ఎంతో మంది అభ్యర్థులు ఈ రోజు గౌరవంగా రోడ్ల మీదకి మీదకి మీద అర్థం వాళ్ళకు పెద్ద సమస్య ఉన్నదని మీరు ఎంతసేపటికి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు మీ ఎమ్మెల్సీ ఆయన కూడా ఎగ్జిట్ పోల్ పెట్టడం జరిగింది ఆయన కూడా ఎనభై నాలుగు శాతం మంది వాయిదా వేయాలని కోరుకుంటున్నారు శాంతియుత నిరసనలు చేస్తా ఉన్నారు దయచేసి దీనికి పోలీస్ వ్యవస్థ కూడా మాకు కోఆపరేట్ చేయాలి అని కూడా మేము కోరుకుంటా ఉన్నాం అయితే వాళ్ళు కూడా మీ తీన్ వారి వల్ల కూడా బీఆర్ఎస్ మనిషేనా మీ అద్దంకి దయాకర్ సార్ కూడా బీఆర్ఎస్ మనిషేనా వీళ్ళు కాదు కదా దయచేసి వ్యవస్థను మీరు డిస్టర్బ్ చేయకూడదు మీరు వ్యక్తి రాపగలుగుతాం కానీ వ్యవస్థను ఆపలేము బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ అని చెప్తా ఉన్నాం ఎంతసేపు కొట్టుకొని వస్తా ఉన్నారు కానీ మధ్యలో నిరుద్యోగులు నలిగిపోతా ఉన్నారు సార్ ఇప్పటికీ కూడా ఉన్నాయి ఎంత అన్న హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు మీరు హాల్ టికెట్లు రాకముందు నుంచి కూడా మేము నిరసన తెలుపుతా ఉన్నాం దయచేసి మీరు సమస్యను పరిష్కరించే విధంగా ఎక్స్పర్ట్ కమిటీని నియమించండి మీరు ఎవరిని మిమ్మల్ని మిస్ చేశారో మీరు ఎవరి దగ్గర గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నారో వాళ్ళు కూడా మీరు కమ్యూనికేట్ అయ్యారు దయచేసి దీని మీద ఒకసారి కేబినెట్ సమావేశం పెట్టండి దీని మీద గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి మీరు నోటిఫికేషన్ వచ్చి మూడు సంవత్సరాలు అయిందని చెప్తా ఉన్నారు డిఎస్సీ నోటిఫికేషన్ వచ్చి సంవత్సరం మాత్రమే అయింది ఎనిమిది నెలల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు మీరు ఇప్పుడు రాయలేరా అని కూడా మీరు అడుగుతా ఉన్నారు ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు కేసీఆర్ గారు ప్రిపేర్ అయ్యే అవకాశం ఇవ్వలేదు ఎప్పుడు చూస్తున్నారు రోడ్ల మీద ఉద్యమాలు చేసినాం కొత్తగా టెట్టు పెట్టారు టెట్టు పెట్టమని కూడా మేము అడగలేదు ఇప్పుడు రీసెంట్ గా బిఎడ్ డిఎడ్ అయిపోయినటువంటి అభ్యర్థులు విద్యార్థులు నలభై వేల మంది క్వాలిఫై అయ్యి ఉన్నారు వాళ్ళకైనా సమయం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అన్నిటిని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థను నడిపేటువంటి అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి అన్ని కోణాలలో మీరు ఆలోచన చేయండి ఎక్కువ మంది విద్యార్థులు కోరుకుంటున్నటువంటి న్యాయబద్ధమైన కోరికే మాది న్యాయబద్ధంగానే మేము అడుగుతా ఉన్నాం డిమాండ్ గా కాకుండా కూడా రిక్వెస్ట్ గా కూడా అడుగుతా ఉన్నాం ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేసినాం ప్రచారం చేసినాం అన్ని విధాలుగా మేము ఆ రోజు మీకు మేము ఎన్నంటే ఉన్నాం ఈ రోజు మమ్మల్ని బయట వాళ్ళగా దయచేసి కేటీఆర్ కేసీఆర్ చేపిస్తే అర్ధరాత్రి మేము ఇక్కడ వచ్చి నిలబడాల్సినటువంటి అవసరం లేదు నైతికంగా మాట్లాడండి మీరు మానవత్వాన్ని విలువలను కోల్పోతూ ఉన్నారు దయచేసి మీ మాటలు కరెక్ట్ కాదు మీ మాటలు పద్ధతి కాదు ఈరోజు మీరు మీకు మీరే గుంపు అనుకున్నారు మేము అనలేదు మీకు మీరే అనుకుంటా ఉన్నారు మేము ఉపాధ్యాయులు నేర్చుకున్న వాళ్ళం మేము ఖచ్చితంగా గౌరవప్రదంగానే మాట్లాడతాం మీరు మాట్లాడకపోయినా మేము శాంతియుతంగానే నిరసన చేస్తాం మేము ప్రజా పాలనకు కానీ ప్రజా వ్యవస్థకు కానీ ఏ విధంగా కూడా ప్రజా మమ్మల్ని ఊ అరెస్ట్ చేస్తా ఉన్నారు అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు ఎందుకంటే మీరు పోస్టులు పోస్టులు పెంచుతామని ఇరవై వేల మీద తీస్తే అన్నారు పదకొండు వేల సర్దుకున్నాం కోరిక నలభై ఐదు రోజుల టైం ఇవ్వాలి సొల్యూషన్ కూడా మేమే చెప్తా ఉన్నాం సెప్టెంబర్ లో

ఇవ్వ ఖచ్చితంగా వాయిదా వేయాలి మేమే పని లేక రోడ్ల మీద తిరుగుతా మా తరఫున మేము పోరాడే రోజు వచ్చింది కాబట్టి మేము రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం